సాధారణంగా మధ్యతరగతి జీవితాల్లో చాలా కథలు కన్నీటితో మొదలై కన్నీటితో ఆగిపోతాయి. అక్కడ ఎలాంటి మిరాకిల్స్ ఉండవు. కానీ team India fast bowler Jasprit Bumrah కథ అలాంటిది కాదు. అక్కడ ఉప్పొంగిన కన్నీరు తర్వాత ఒక అద్భుతం జరిగింది. ఆకలి పస్తులు ఉన్న ఆ ఇంట్లో కూడా ఆనందం వెల్లివిరిసింది. ఈ అద్భుతానికి కారణం బూమ్రా తల్లి దల్జిత్ కౌర్ బూమ్రా. వేలు పట్టుకుని నడిచే కొడుకు తప్ప పక్కన ఎవ్వరూ లేరు. రాష్ట్రం కాని రాష్ట్రం, భాష కాని భాష, తిన్నావా అని అడిగే మనిషి కూడా లేని పరిస్థితి. మామూలుగా అయితే ఒక స్త్రీ కుప్పకూలిపోయేది. కానీ దల్జిత్ కౌర్ అక్కడే ఆగిపోలేదు. పరిస్థితుల్ని ఎదిరించి పోరాడింది. ఆ బిడ్డలో తన భవిష్యత్తు చూసుకుంది. అతన్ని ఒక యోధుడిగా తీర్చిదిద్దాలని కంకణం కట్టుకుంది. ఆ మాతృమూర్తి తీసుకున్న గొప్ప నిర్ణయానికి ఇద్దరి జీవితాలు నిలబడ్డాయి. దాంతోపాటు క్రికెట్ ప్రపంచంలో మన దేశం పరువు కూడా నిలబడింది. వందల కోట్ల మంది భారత క్రికెట్ అభిమానులంతా ఓటమి ఒప్పుకుంటున్న క్షణాల్లో బంతి అందుకుని మ్యాచ్ను మనవైపు తిప్పేశాడు. సూపర్ బౌలింగ్తో టీమిండియాను ఛాంపియన్గా నిలిపాడు. క్రికెట్ అభిమానులంతా ముద్దుగా బూమ్ బూమ్ బూమ్రా అని పిలుచుకునే జస్ప్రీత్ బూమ్రాపై ప్రస్తుతం ప్రశంసల వర్షం కురుస్తోంది. ఆహా బూమ్రా, ఓహో బూమ్రా అంటూ ఇప్పుడు అంతా పొగుడుతున్నారు. కానీ పసితనంలో అతను అనాథలా బతికాడని చాలా మందికి తెలియదు. కన్నీళ్లు పెట్టించే బూమ్రా లైఫ్ స్టోరీ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జస్ప్రీత్ బూమ్రాది పంజాబీ కుటుంబం. తండ్రి జస్వీర్ సింగ్, తల్లి దల్జిత్ కౌర్ బూమ్రా. బూమ్రాకు ఆరేళ్ల వయసు ఉన్నప్పుడు తండ్రి జస్వీర్ సింగ్ మరణించాడు. తండ్రి లేని బిడ్డ అయిన మనువన్ని, భర్తను కోల్పోయి బాధలో ఉన్న కోడలిని చేరదీయాల్సిన బూమ్రా తాత సంతోఖ్ సింగ్ బూమ్రా వాళ్లను వదిలేసి వేరే ఊరికి వెళ్లిపోయాడు. భర్త మరణం, మామగారు పట్టించుకోకపోవడంతో బూమ్రా తల్లి ఒంటరిదైపోయింది. అదే ఆమెలో కసి పెంచింది. ఎలాగైనా తన కొడుకును గొప్పవాణ్ణి చేయడానికి కంకణం కట్టుకుంది. అప్పటికే వస్త్రాపూర్లోని ఒక పాఠశాలలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్న ఆమె తన బిడ్డ కోసం మరింత కష్టపడింది. చిన్నతనం నుంచి బూమ్రాకు క్రికెట్పై ఉన్న ఇష్టాన్ని పసిగట్టిన తల్లి దల్జిత్ కౌర్ బూమ్రాను క్రికెట్ వైపు ప్రోత్సహించింది. తల్లితో కలిసి ఒక అద్దె ఇంట్లో ఉంటున్న సమయంలో బూమ్రా బాల్తో ఆడుకుంటూ ఉంటే కింద ఉన్న ఇంటి ఓనర్లకు సౌండ్ వస్తే డిస్టర్బ్ అవుతుందని సరిగ్గా గోడ కింది భాగంలో బాల్ వేస్తూ ఆడుకునేవాడు బూమ్రా. అందుకే తాను అంత ఖచ్చితంగా యార్కర్లను వేయగలుగుతున్నారని ఒకానొక సందర్భంలో బూమ్రానే చెప్పాడు. అంత కఠినమైన సిచ్యువేషన్స్ నుండి ఎంతో కష్టపడి బూమ్రా క్రికెటర్గా ఎదిగాడు. భర్త అండలేకపోయినా, అత్తింటి వారు పట్టించుకోకపోయినా బూమ్రా తల్లి ఒక యోధురాలిగా బూమ్రాను గొప్ప బౌలర్గా తయారు చేసింది. నిజానికి దేశం కోసం ఒంటరిగా ఒక వజ్రాయుధాన్ని తయారు చేసిందనే చెప్పాలి.
తన కొడుకు పోయిన తర్వాత కోడల్ని మనువణ్ణి పట్టించుకోకుండా వెళ్లిపోయిన బుమ్రా తాత సంతోఖ్ సింగ్ బుమ్రా టీమిండియాకు క్రికెటర్ అయిన తర్వాత అంటే రెండు వేల పదిహేడులో ఒకసారి బుమ్రాను కలిసేందుకు వస్త్రాపూర్లోని బుమ్రా ఇంటికి వెళ్లాడు. కానీ బుమ్రా తల్లి ఆయన్ను కలిసేందుకు నిరాకరించింది. అలాగే బుమ్రా ఫోన్ నెంబర్ కూడా ఆయనకివ్వలేదు. దాంతో ఆయన నిరాశగానే బుమ్రా ఇంటి నుంచి వెనుదిరిగి సబర్మతి నదిలో శవమై తేలారు. ఇది రెండు వేల పదిహేడులో జరిగింది. ఆయన మృతి కారణాలు ఇంకా తెలియదు. అయితే బుమ్రా తాత మరణం గురించి పక్కన పెడితే తన తల్లి ఎంతో కష్టపడి పెంచిన దానికి బదులుగా బుమ్రా ఒక గొప్ప క్రికెటర్గా ఎదిగాడు. దేశం గర్వించే ఆటగాడు అయ్యాడు. తన సహజమైన బౌలింగ్తో టీమిండియాను విశ్వ విజేతగా నిలిపాడు. ఇక చివరిగా ఈరోజు ఇండియన్ క్రికెట్కు బుమ్రా అనే ఒక ఆయుధం ఉంది. కానీ ఆ ఆయుధాన్ని చెక్కింది మాత్రం ఖచ్చితంగా దల్జిత్ కౌర్ బుమ్రానే. ఇక దల్జిత్ కౌర్ లాంటి తల్లి నిజంగా అందరికీ ఆదర్శం. అమ్మ కష్టం తెలుసుకుని లక్ష్యం వైపు పరుగులు తీస్తున్న బుమ్రా కూడా యువత అందరికీ ఆదర్శం.